To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్న బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పారిజాతం వస్తుంది. జోష్న, ఏమైంది? ఎందుకలా బాధపడుతున్నావు? సుమిత్రకు అలా అయిందని భయపడ్డావా? ఎంతైనా సుమిత్ర నీ కన్న తల్లి కాకపోయినా నిన్ను పెంచిన తల్లి. ఆ ప్రేమ అయితే నీకుంటుంది కదా. మొదటిసారిగా నువ్వు ఇంట్లో ఎంతమందికి ఎన్నిసార్లు ఇబ్బంది కలిగినా ఇంత బాధపడటం చూడలేదే. మొదటిసారి నువ్వు సుమిత్ర కోసం ఇలా బాధపడటం చూస్తుంటే నిజంగానే నాకు చాలా సంతోషంగా ఉంది అని వెనకాలనే ఒక్కసారిగా జోష్న పారిజాతం గొంతు పట్టుకొని, నిన్ను చంపేస్తే ఒక పీడ విరగడైపోతుంది, నేను ప్రశాంతంగా ఉండొచ్చు, ఇక నాకు ఏ డోకా ఉండదు. ఒసే జోష్న, ఏంటి ఆ మాటలు? నిన్ను చిన్నప్పుడే మార్చి ఈ ఇంటికి వారసురాలు చేశానే, నీ అదృష్టానికి కారణం నేను. అలాంటి నిన్ను నన్నే చంపేస్తావా? వదలవే, వదులు అని వెనకాలనే ఇక జోష్న, ఈ ఒక్క కారణం వల్లే నిన్ను వదిలేస్తున్నాను, లేకపోతే నువ్వు ఈరోజు చేసిన పనికి నిన్ను చంపేయాలి. జోష్న నోర్మై, ఈ ఇంటికి వారసురాలు నేను కాదని ఎక్కడ ఏ రూపంలో తెలుస్తుందని భయంతో చస్తుంటే నువ్వే నీ నోటితో చెప్తావా? వాళ్ళకి నా మీద అనుమానం వచ్చుంటే నా పరిస్థితి ఏమయ్యేది చెప్పు. అందుకే ఏడుస్తున్నాను. ఎక్కడ ఏ నిజం బయటపడుతుందో, ఎక్కడ ఈ ఆస్తి మొత్తం నా సొంతం కాదేమోనని చస్తున్నాను. ఆ బాధతోనే ఇలా ఉన్నాను. అంటే నువ్వు ఇప్పటి వరకు సుమిత్ర కోసం బాధపడలేదా? నెవర్. వాళ్ళ కోసం నేను ఎందుకు బాధపడతాను? నా బాధని నన్ను వాళ్ళు అర్థం చేసుకుంటున్నారా? లేదు కదా. అదేంటి దశరథ సుమిత్ర నీ తల్లిదండ్రులు అన్నట్టు చిన్నప్పటి నుంచి పెరిగావు కదే, వాళ్ళు కూడా నీ మీద ఆ ప్రేమనే కదా చూపించారు. ఆ రకంగా కూడా నీకు వాళ్ళ మీద ఏ ప్రేమ లేదా? లేదు గ్రాని, లేదు. ఎప్పుడైతే వాళ్ళ దీపం మీద కన్సర్న్ చూపిస్తూ నన్ను అవాయిడ్ చేస్తూ దీపని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద ప్రేమ అప్పుడే చచ్చిపోయింది. వాళ్ళెప్పుడు నా తల్లిదండ్రులు కాదని తెలిసిందో మిగతా ప్రేమ కూడా అక్కడే పోయింది. వాళ్ళందరూ నా శత్రువులు. అవును, ఈ ఇల్లు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉండను. వీళ్ళందరూ బాధపడుతుంటేనే నేను సంతోషంగా ఉంటాను. నువ్వు మరీ ఇంత వైలెంట్గా ఉన్నావేంటే? గ్రాని, నేను వైలెంట్గా ఉండడం కాదు, నాకెందుకనో మమ్మీని చూస్తుంటే డౌట్గా అనిపిస్తుంది. సుమిత్రను చూస్తుంటే డౌట్గా ఉందా? ఎందుకే, ఏమైంది? ఏమో, మమ్మీ ఆరోగ్యం బాగాలేదేమోనని నాకు డౌట్గా అనిపిస్తుంది. ఒకరోజు మమ్మీని హాస్పిటల్కి తీసుకెళ్ళడం బెటర్. అవును, అప్పుడే మమ్మీకి ఉన్న ప్రాబ్లం ఏంటో మనకి తెలుస్తుంది. పోనీలే, కనీసం ఈ రకంగానైనా సుమిత్ర మీద ప్రేమను చూపిస్తున్నాం. లేదు గ్రాని, మమ్మీని హాస్పిటల్కి తీసుకెళ్తే ఒకవేళ మమ్మీని ఏదైనా జబ్బుండి తను చావడానికి సిద్ధంగా ఉందని తెలిస్తే అప్పుడైనా ఇంట్లో అందరూ నా గురించి ఆలోచిస్తారు. అప్పుడు నేను అనుకున్నది చెయ్యొచ్చు. దానికోసం ఇక్కడ కూడా నీ స్వార్థమేనా గ్రాని? స్వార్థం లేకుండా ఏ మనిషి ఉండడు. అంతెందుకు, నువ్వు కూడా నీ మనవరాలు ఇంటి వారసురాలున్న స్వార్థంతోనే కదా చిన్నప్పుడు దీపని ఈ ఇంటికి దూరం చేశావు అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. ఏంటే, ఏమన్నావు? దీపని ఈ ఇంటికి నేను దూరం చేశానా?
అంటే వారసురాలు దీప? చెప్పవే. ఇదేంటి నేనిలా నోరు జారాను? గ్రాని, అదే దీపని కూడా వాళ్ళ స్వార్థం కోసం ఎవరో తనని బస్టాండ్లో వదిలేసి ఉంటారు కదా, ఆ రకంగా ఈ ఇంటి వారసురాల్ని కూడా నీ స్వార్థం కోసం రోడ్డు మీద వదిలేసావు కదా, అలా అన్నాను అంతే. నాకెందుకో డౌట్గా ఉంది, వారసురాలు ఎవరో నీకు తెలుసేమో అనిపిస్తుంది. అది దీపేనా? గ్రాని, ఆ దీపకి అంత సీన్ లేదు. దీప వారసురాలేంటి? పిచ్చెక్కిందా ఏంటి నీకు? నాకది నేను చూస్తుంటే నాకే డౌట్గా ఉంది. గ్రాని, ఇదంతా ఆపుతావా ముందు? బావ దీప ఇంకా రాలేదు, దానికోసం ఆలోచించు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, అవునే మధ్యాహ్నం 12 అవుతుంది, ఇంట్లో టిఫిన్ కూడా చేయలేదు, వంట పనులు కూడా మొదలు పెట్టాలి, ఈ పాటికి వాళ్ళు వచ్చేసి ఉండాలి, ఎందుకు రాలేదు? వెళ్దాం పదా, ఈరోజు వాళ్ళని గుమ్మంలోనే అడిగి కడిగేయాలి పద అని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్ అలాగే దీప, మావయ్య అత్తయ్య మేం బయలుదేరుతున్నాం అంటూ దీప వాళ్ళకి చెప్పేసి ఇక బయలుదేరుతూ ఉంటే అప్పుడే కార్తీక్, స్వప్న నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటనే అది? చూడు స్వప్న, ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత చాలా మార్పులు ఉంటాయి, ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. అన్నయ్య ఇప్పుడు నాకెందుకు అలా చెప్తున్నావు? కాశీకి నీకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం సహజమే, కానీ పెళ్ళయ్యాక ఆ మనస్పర్ధలు పెద్ద పెద్దవైతే వాళ్ళ జీవితాలకే ప్రమాదం జరుగుతుంది, గుర్తుపెట్టుకో. అత్తయ్య మావయ్య ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరూ సంతోషంగా ఏ చిన్న గొడవ లేకుండా ఉన్నారు. కానీ వాళ్ళ మధ్య వచ్చిన ఒక చిన్న మనస్పర్ధ వల్ల అత్తయ్య మావయ్యకి దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దీపకి అత్త కనిపించింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి ఆ ఇల్లు నరకం కంటే దారుణంగా ఉండేది. నీకు కూడా ఒక్క మాట చెప్తున్నాను, చిన్న చిన్న సమస్యలు వస్తే అవి నువ్వు కాశీ కలిసి పరిష్కరించండి, అంతేగాని మాట్లాడుకోనంత దూరం మాత్రం పెంచద్దు, గుర్తుపెట్టుకో. మీ వదిని చూస్తున్నావు కదా, నేను కష్టంలో ఉన్నప్పుడు కూడా నాకు తోడుగా ఉంది, నేను ఏమీ చేయనప్పుడు కూడా తను నాకు అండగా ఉంటానని టిఫిన్ బండి పెట్టింది. భార్య అంటే భర్తని అర్థం చేసుకోవాలి. కాశీ విషయంలో కూడా నువ్వు అలాగే ఉంటావని నేను అనుకుంటున్నాను. వెళ్ళొస్తాను స్వప్న అని చెప్పేసి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక స్వప్న అలాగే ఉండిపోతుంది. ఇక అక్కడే ఉన్న కావేరి, ఏంటి కార్తీక్ అన్న మాటలకైనా ఇప్పటికైనా నీకు నీ జీవితం మీద అవగాహన వచ్చిందా? లేదంటే నువ్వు కూడా మీ నాన్నలాగే మాట్లాడతావా? లేదు మమ్మీ, అన్నయ్య చెప్పింది నిజమే, భార్య భర్తల మధ్య మూడో మనిషి రాకూడదు. కానీ నేను ప్రతిసారి కాశీ విషయంలో మూడో మనిషిని ఇన్వాల్వ్ చేస్తున్నాను. అలాగే కాశీ విషయంలో కూడా నేను తప్పు చేశాను. కాశీకి నచ్చని పనులు చెప్పి కాశీని చాలా బాధ పెట్టాను. నా తప్పేంటో నాకు అర్థమైంది అని చెప్పేసి స్వప్న వెనక్కి తిరగాలనే అక్కడ కాశీ ఉంటాడు. తెలు, నా తప్పేంటో నాకు అర్థమైంది. బావ మాటలు విన్నాకే నాకు తెలిసింది, భార్యని ఎలా ఉన్నా సరే సంతోషంగా చూసుకోవాలి, భార్యని మోసం చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు. ఆ పని నేను చేశాను కాబట్టి మన మధ్య దూరం వచ్చింది. సారీ తెలు, నీకు నచ్చినట్టుగా ఉంటాను, నిన్నెప్పుడు బాధ పెట్టను. సారీ కాశీ, నేను కూడా నిన్నెప్పుడు బాధ పెట్టను, నీకు నచ్చని మాటల్ని డిస్కషన్ కూడా చేయను అని ఇద్దరు ఒక్కటవుతారు. ఇక శ్రీధర్, అమ్మయ్య నా కొడుకు రాకతో వీళ్ళ మధ్య సమస్యలు పోయాయి, అవునండి ఎప్పుడు నాకు సంతోషంగా ఉంది అని చెప్పేసి కావేరి అంటుంది. ఇంకా ఒక పక్కన దీపా కార్తీక్ బండి మీద వెళ్తూ, అమ్మో చాలా ఆలస్యమైపోయింది, పారు జోష్న గొడవ చేయడానికి సిద్ధంగా ఉండుంటారు. అవును బావా, ఇప్పుడు మనం మామయ్య వాళ్ళ ఇంట్లోంచి వచ్చామని తెలిస్తే జోష్న కుళ్ళుకొంచేస్తుంది. మనకు కావాల్సింది కూడా అదే కదా మరదలా, వెళ్ళగానే జోష్నని పారుని ఈరోజు ఆడుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. రాగానే జోష్న అలాగే పారిజాతం అన్నట్టుగానే సోఫాలో కూర్చుంటారు. వాళ్ళిద్దరిని రావడం చూసిన జోష్న, ఏంటి బావా టైము నీకు నచ్చినట్టుగా తిరుగుతుందా ఏంటి, లేకపోతే నీకు నచ్చినట్టుగా అన్నీ చేయాలి అనుకుంటున్నావా? ఇక దీప మేడం మీరేంటి, మీరు ఏ టైంకి వస్తే పర్వాలేదు అనుకుంటున్నారా? అవునే, మీ తాత అలాగే మీ అమ్మ మీ నాన్న దీపకి పని మనిషిని పెడతానని చెప్పారు కదా, అందుకే దీప ఇక్కడ కొత్త పని మనిషిని పెడుతుందేమో తనకి సాయంగా, అందుకే ఈ టైంకి వచ్చింది అని వెనకాలనే పారు అంత ఎక్కిరించాల్సిన అవసరం లేదు, అయినా ఇప్పుడు మేము ఆలస్యంగా రావటంలో మీకేంటి ఇబ్బంది? ఏంట్రా ఇబ్బంది? నువ్వెవరిని అడిగి ఇంత ఆలస్యంగా వచ్చావు చెప్పరా? నువ్వు నీ పెళ్ళం ఈ ఇంటికి ఇష్టం వచ్చిన టైంకి వస్తే మేము చూస్తూ ఊరుకోవాలా ఏంటి? యజమానులుగా మిమ్మల్ని నిలదీసే హక్కు మాకుంది, అలాగే ఆలస్యంగా వస్తే మిమ్మల్ని శిక్షించే హక్కు కూడా మాకుంది. కాబట్టి ఈరోజు మీకు శిక్ష పడాల్సిందే. అవునా పారు, కరెక్ట్గానే చెప్పావు. ఇప్పుడు మాకు ఏ శిక్ష వేస్తావు? నిన్న మీ తాత నాకు దీపని యజమానురాలుగా ఉంచి అన్ని పనులు చేయమన్నాడు. ఈరోజు నువ్వు నాకు బానిసవి, నేను చెప్పిన పనంతా నువ్వు ఈరోజంతా చేయాలి అని వెనకాలనే, మీకేనా పక్కనున్న పెద్ద మేడంకి కూడానా, నా మనవరాలికి కూడా అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ అక్కడికి వస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడ? తప్పు జరిగిపోయిందండి, అందుకే మీరు లేకుండానే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేస్తున్నాను నేను. పారిజాతం, చాలా మంచి పని చేశావు, ఇన్నాళ్ళకి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు. Thanks అండి నన్ను గుర్తించినందుకు. ఇన్నాళ్ళకి మీరు కూడా నాకు సపోర్ట్ చేశారు.
తాత అసలు ఇక్కడ ఏం జరిగిందో తెలుసా అని జ్యోత్స్న అంటూ ఉంటే, మీ నాన్నమ్మ చెప్తుంది కదమ్మా, ఇక్కడేదో పెద్ద సమస్య జరిగినట్టుంది, చెప్పు పారిజాతం, ఏం జరిగింది? దీపా కార్తీక్ ఆలస్యంగా వచ్చారండి, వాళ్ళు పర్మిషన్ లేకుండా ఆలస్యంగా వచ్చారు, అందుకే ఈరోజు కార్తీక్ నాకు బానిస, నా పనులన్నీ వాడే చేస్తాడు, శిక్ష చాలా బాగుంది అని శివనారాయణ అంటాడు. ఇక దీప అది కాదు తాతయ్య గారు అని అనబోతూ ఉంటే, నువ్వు ఆగమ్మా దీప, పారిజాతం నువ్వు చెప్పిన శిక్ష బాగానే ఉంది, కాకపోతే ఇది రివర్స్లో జరుగుతుంది. అర్థం కాలేదండి. కార్తీక్ పర్మిషన్ నన్ను అడిగాడు, నేను పర్మిషన్ కూడా ఇచ్చాను, కానీ విషయం తెలుసుకోకుండా నువ్వు వాళ్ళకి తిట్టి పర్మిషన్ వాళ్ళకి శిక్ష వేసినందుకు ఆ శిక్ష నువ్వు అనుభవించాలి. గ్రాని జోష్న తాత దీనికి నాకు ఏ సంబంధం లేదు అని జోష్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక శివనారాయణ, ఏంటి పారిజాతం? అది కాదండి, శిక్ష వేయకుండా మీరు వాడిని తప్పించడానికి అబద్ధాలు చెప్తున్నారు కదా. లేదు పారిజాతం, నేను నిజమే చెప్తున్నాను. కార్తీక్ వాళ్ళ నాన్న దీపని కార్తీక్ని టిఫిన్ చేయడానికి వాళ్ళ ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాడంట. వాళ్ళు అక్కడికి వెళ్తానని నాతో చెప్పారు, నేను పర్మిషన్ కూడా ఇచ్చాను. ఏంటి, మావయ్య దీపని బావని టిఫిన్ కోసం ఇంటికి ఇన్వైట్ చేశాడా? ఇదంతా చూస్తుంటే మావయ్య కూడా దీపని కోడలుగా యాక్సెప్ట్ చేసేశాడు అనిపిస్తుంది. ఛీ, నా జీవితం ఇలా అయిందేంటి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక పారిజాతం, ఒరే కార్తీక్, నువ్వు పెద్ద మాయలోడివిరా, మీ నాన్నని మార్చేశావు, నువ్వెవరినైనా మార్చేస్తావురా, నిన్ను కూడా మార్చేస్తాను పారు అని అంటాడు. ఆ పంచి దరిద్రం వదులుతుంది అని శివనారాయణ అంటాడు. ఇక పారిజాతం, వీడు నోట్లో పడితే అంతే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప అలాగే కార్తీక్ వంటలు చేసుకుంటూ ఉంటారు. ఇంతలోకి కాశీ అలాగే శ్రీధర్ రెస్టారెంట్కి వచ్చేస్తారు. ఇక శ్రీధర్, కాశీ నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? ఆ సార్, ఆల్రెడీ అయిపోవచ్చింది, మొత్తం ఎంక్వైరీ చేస్తున్నాను, సాయంత్రం కల్లా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. చూడు కాశీ, ఈ డీటెయిల్స్ మనకి చాలా ఇంపార్టెంటు, అలాగే వీటిని తీసుకొని సాయంత్రం మనం మావయ్య గారి ఇంటికి వెళ్ళాలి. సరే సార్ అని చెప్పేసి కాశీ అయితే ఇక తన ల్యాప్టాప్ తీసుకొని ఇక చెక్ చేస్తూ ఉంటాడు. జోష్నక్క 2.5 కోట్లని ఇంత ఈజీగా ఎలా ఖర్చు పెట్టింది? అవి సంపాదిస్తే కదా తెలియడానికి. అయినా తన చేతిలో పెత్తనం ఉందని తన ఇష్టం వచ్చినట్టు చేస్తుందిలే, అప్పుడు నాకు కూడా ఎంటీ చెక్ తీసుకొచ్చి ఇచ్చిందికా అని చెప్పేసి కాశీ మనసులో అనుకుంటూ ఇక ల్యాప్టాప్లో చెక్ చేస్తూ ఉంటాడు. ఇక కాశీ అలా ల్యాప్టాప్లో చెక్ చేస్తూ డీటెయిల్స్ అన్నీ చూస్తూ ఉంటే ఒక్కసారిగా జోష్న అకౌంట్ నుంచి ఒకరికి 1.5 కోట్లు వెళ్ళడం, అలాగే ఒక్కసారిగా కాశీ, ఇదేంటి జోష్నక్క ఇతని అకౌంట్కి ఇంత అమౌంట్ పంపించింది, ఈ విషయం వెంటనే నేను మావయ్యకి ఇన్ఫార్మ్ చేయాలి అని చెప్పేసి కాశీ అయితే ఇంకా అక్కడి నుంచి శ్రీధర్ దగ్గరికి వస్తాడు. ఇక శ్రీధర్తో, సార్ ఇదిగోండి చూడండి, జోష్నక్క ఎవరెవరి అకౌంట్కి ఎంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిందో అని వెనకాలనే ఇక మొత్తాన్ని కూడా చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా అది చూసిన శ్రీధర్ షాక్ అయిపోతాడు. కాశీ చూడు, నేను ఒక విషయం చెప్తాను, నువ్వు ఈ పని చెయ్యి. చెప్పండి సార్. ఇదిగో ఎవరైతే అకౌంట్కి జోష్న ఎంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిందో అతని అడ్రస్సు, అకౌంట్ డీటెయిల్స్ ద్వారా తెలుస్తుంది కదా. పర్సనల్గా నువ్వే వెళ్ళి ఆ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసి అతన్ని తీసుకొని డైరెక్ట్గా నువ్వు నాకు చెప్పు అని అనగానే సరే సార్ అంటూ కాశీ అయితే అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన కాశీ అయితే ఇక సత్తిపండు ఉన్న ఏరియాకైతే వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న ఏరియాలో అందరి దగ్గర కూడా సత్తిపండు వివరాల్ని అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళు సత్తిపండు పలానా అడ్రస్ దగ్గర ఉంటారని చెప్పడంతో కాశీ అక్కడికి వెళ్తాడు. ఇక సత్తిపండు అక్కడ ఉంటాడు. వెళ్ళగానే కాశీ ఇట్రా అని వెనకాలనే, ఎవరు నువ్వు, నన్నెందుకు పిలుస్తున్నావు? ఏంట్రా రమ్మంటున్నాను కదా రా అని వెనకాలనే, ఏంటి నన్నెందుకు పిలుస్తున్నావు? జోష్నక్క నీ అకౌంట్కి ₹1 కోటి ఎందుకు పంపించింది? అది అది అంటూ అక్కడి నుంచి సత్తిపండు పారిపోతుంటాడు. అది చూసిన కాశీ వీడు పారిపోతున్నాడంటే ఖచ్చితంగా వీడేదో తప్పు చేశాడు అని కాశీ ఇంకా బైక్తో వాడిని ఫాలో అయ్యి ఎలాగోలా సత్తిపండు అయితే పట్టుకుంటాడు. ఇంకా ఒక పక్కన శ్రీధర్ అయితే శివనారాయణ ఇంటికి వస్తాడు. రాగానే దీపా కార్తీక్, మాస్టరు ఇదేంటి ఇంత సడన్గా ఇంటికి వచ్చారు? నేను ఇక్కడికి వచ్చింది వర్క్ పర్పస్ మీదరా. అవునా, అయితే పెద్ద సార్ని పిలవాల్సిందే, పెద్ద సార్ పెద్ద సార్ అని అంటూ ఉంటే అప్పుడే దశరథ, సుమిత్ర, ఇక శివనారాయణ, పారిజాతం, జోష్న అక్కడికి వస్తారు. ఇక జోష్న, ఏంటి ఇంట్లో పనోళ్ళకి నోళ్ళు బాలేస్తున్నట్టున్నాయి? చూడండి పెద్ద మేడం, నేను పిలిచింది పెద్ద సార్ని, మిమ్మల్ని కాదు అని వెనకాలనే ఇక శివనారాయణ, శ్రీధర్ ఇప్పుడేనా వచ్చావు? అవును మావయ్య గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. యాక్చువల్లీ ఇది బిజినెస్కి సంబంధించిన విషయం, ఇది ఆఫీస్లోనే మాట్లాడాల్సిన విషయం. కాకపోతే నేను మీ మీద ఉన్న గౌరవంతో ఈ ఇంటి గురించి ఆలోచించి ఇక్కడికి వచ్చాను. శ్రీధర్, దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావు? జోష్న గురించి అని వెనకాలనే జోష్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, బాబోయ్ కల్లో జోష్నని పోలీసులు అరెస్ట్ చేసినట్టు వచ్చింది. ఈ శ్రీధర్ ఏమో ఇప్పుడు జోష్న గురించి అంటున్నాడు, ఏం చేసిందో ఏంటో అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక సుమిత్ర, అన్నయ్య జోష్న గురించా? అవును సిస్టర్, నేను లాస్ట్ వీక్ వచ్చినప్పుడు జోష్న 2.5 కోట్లు తీసుకుంది, దాని వివరాలు కావాలి అన్నాను కదా, జోష్న చెప్పింది కదా ఏదో ల్యాండ్ కొన్నానని, అదంతా నిజం కాదు మావయ్య గారు అని అంటాడు. ఒక్కసారిగా జోష్న, పారిజాతం అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి జోష్న ల్యాండ్ కొనలేదా? అవును, ఈ విషయం మీకెలా తెలుసు చెప్పండి అని వెనకాలనే, బాబా జోష్న అకౌంట్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా చెక్ చేశాను. జోష్న ఏ అకౌంట్కి అంత అమౌంట్ పంపించిందో తెలుసుకున్నాను. అది తెలుసుకున్నాక అలాగే జోష్న చెప్పిన ల్యాండ్ వివరాలను కనుక్కున్నాకే నేను కన్ఫర్మ్ అయ్యి ఇక్కడికి వచ్చాను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి. శ్రీధర్, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? జోష్న ల్యాండ్ కొనలేదు మావయ్య గారు.
జోష్న 2.5 కోట్లు పెట్టి సుమిత్రకి ల్యాండ్ కొన్నానన్నా, ఇప్పుడు ఆ ల్యాండ్ కొనలేదని శ్రీధర్ చెప్తున్నాడు. అంటే నువ్వు మమ్మల్ని మోసం చేస్తున్నావా, అబద్ధం చెప్తున్నావా? అది తాత. షటప్, అడిగిన దానికి సమాధానం చెప్పు అని వెనకాలనే ఇక దీప, బావా ఏంటిది, జోష్న ఇప్పుడు ఏం చెప్తుంది చూద్దాం మరదలా, జోష్న ఆట కట్టించే రోజు దగ్గర పడిందని చెప్పాను కదా అని అంటూ ఉంటాడు. ఇక పారిజాతం, నాకు తెలిసి మీరు ఏమంటారన్న భయంతో అది నిజాన్ని దాచిపెట్టుంటుందండి, ఏ అనాథాశ్రమానికో ఇచ్చే ఉంటుంది. నోరు మూస్తావా పారిజాతం? కార్తీక్ చెప్పాడు కదా అది అనాథాశ్రమానికి ఇవ్వడానికి కుదరదు అని, మరి ఎలా అలా మాట్లాడతావు, నీకేం తెలియదు సైలెంట్గా ఉండు అని అంటాడు. జోష్న అడిగేది నిన్నే. ఏంటి మీ తాత అడుగుతుంటే సైలెంట్గా ఉన్నావేంటి? ఆ రోజు నా కోసం అది కొన్నానని చెప్పావు కదా, అంత డబ్బు ఏం చేస్తావు చెప్పు, చెప్తావా లేదా అని వెనకాలనే జోష్నక్క నోరు తెరవదులే, జోష్నక్క నోరు తెరిపించడానికి నేను ఒక వ్యక్తిని తీసుకొచ్చాను, అప్పుడు జోష్నక్క నోరు తెరుస్తుంది అని కాశీ అంటాడు. అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటే కాశీ అక్కడికి సత్యపండిని తీసుకొని వస్తాడు. ఒక్కసారిగా జోష్న సత్యపండిని చూసి షాక్ అయిపోతుంది. ఇక శ్రీధర్, కాశీ మావయ్య గారు జోష్నక్క అకౌంటుకి డబ్బులు పంపించింది ఇతని అకౌంట్కే. అలాగే జోష్నక్క నీకు అంత అమౌంట్ ఎందుకు పంపించిందంటే వీడు నా నుంచి తప్పించుకోవాలని ప్రయత్నించాడు, అందుకే వీడిని పట్టుకొని చేతులు ఇలా కట్టేసి ఇక్కడికి తేవాల్సి వచ్చింది. అవునా? ఇదంతా చూస్తూ ఉంటే జోష్న ఏదో పెద్ద తప్పే చేసినట్టు అనిపిస్తుంది. జోష్న, వీడెవడు? వీడికి నువ్వు కోటి రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది చెప్పు అని వెనకాలనే ఇక శ్రీధర్, అంతేకాదు మామయ్య గారు, జోష్న కోటి రూపాయలు ఇతని అకౌంట్కి పంపించింది, అలాగే 50 lakhs మన క్రిమినల్ లాయర్కి పంపించింది. 50 లక్షలు లాయర్కి ఇచ్చావా? తాత అది డాడీ కేసులో కేసు మన వైపు ఉన్నప్పుడు అంత అమౌంట్ నువ్వు లాయర్కి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అంటే దీపక్ శిక్ష పడాలని. షటప్ జ్యోత్స్న, నువ్వెన్ని తప్పులు చేస్తావని అస్సలు అనుకోలేదు. చెప్పు, ఈ సత్యపంటికి కోటి రూపాయలు ఎందుకు ఇచ్చావు చెప్పు అని వెనకాలనే అది తాత అని అంటూ ఉంటే ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది అని చెప్పేసి సుమిత్ర అంటుంది. ఇక దీప, అమ్మ ఆ రోజు సుమతికి అన్యాయం చేశాడు అని చెప్పేసి అంటూ ఉంటే తన భర్తనంటూ వచ్చాడే శ్రీలక్ష్మి భర్త ఇతనే కదా అని వెనకాలనే అవును వీడే. జోష్న, వీడితో నీకేంటి సంబంధం? వీడు నీకెలా తెలుసు? అంటే గౌతమ్ మంచివాడు కాదని నీకు ముందే తెలుసా అని వెనకాలనే అది మమ్మీ అని అంటూ ఉంటే ఇక సత్యపండు, చెప్పు నిజం చెప్తావా పోలీసులకు అప్పగించమంటావా? చెప్తాను సార్, నాకెందుకు భయం? ఈ మేడం ఆ రోజు ఆ అమ్మాయికి నేనే భర్తనని చెప్పమని చెప్పింది, అందుకే ఆ రోజు నేను అలా చెప్పాల్సి వచ్చింది. ఏంటి, ఆ రోజు శ్రీలక్ష్మి భర్తవని నీకు అబద్ధం చెప్పించిందా జోష్న? అంటే జోష్న గౌతమ్ గురించి నీకు ముందే తెలుసా? తెలుసు మమ్మీ. ఎందుకు ఇలా చేశావే చెప్పు. ఎందుకంటే జోష్న దీపని ఇరికించాలనుకుందత్తా. కార్తీక్, అవునత్తా, గౌతమ్ మంచివాడు కాదని నిరూపించడానికి గౌతమ్ అన్యాయం చేసిన శ్రీలక్ష్మిని ఇక్కడికి తీసుకొచ్చింది దీప. కానీ అదే అమ్మాయి భర్తనని వీణ్ణి సెట్ చేసింది జోష్న. ఎందుకంటే గౌతమ్ చెడ్డవాడని మీకు తెలియకుండా ఉండాలని. అలా ఉంటేనే కదా దీపని మీరు ఆశ్రయించుకుంటారు. అందుకే జోష్న ఇదంతా చేసింది. ఆ రోజు జోష్న ఇదంతా ఒక పెద్ద ప్లాన్తో చేసింది అని అనగానే ఒక్కసారిగా సుమిత్ర, దశరథ, శివనారాయణ షాక్ అయిపోతారు. ఇక సత్యపండుకి అంతదానికే నీకు కోటి రూపాయలు ఇచ్చిందా? నీ అకౌంట్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది కరెక్ట్గా మా మావయ్యకి గన్ షూట్ చేసినప్పుడు. చెప్పు, మా బావని షూట్ చేసినప్పుడు టైంలో జోష్న నీకు అంత అమౌంట్ ఎందుకు ఇచ్చింది? ఎందుకంటే ఆ రోజు దశరథ గారిని షూట్ చేసింది నేనే. దీప షూట్ చేసినట్టుగా నమ్మించడానికి నేను ఆ రోజు కిటికీలోంచి షూట్ చేశాను. దానికే ఆమె అంత అమౌంట్ ఇచ్చింది అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జోష్న అడ్డంగా దొరికిపోయానని బాధపడుతూ ఉంటుంది. ఇక దీప, ఏంటి అంటే నాన్నని గన్తో షూట్ చేసింది నువ్వా అని చెప్పేసి అనగానే అవును అని అంటాడు. ఒక్కసారిగా దీప సత్యపండు చంప పగల కొడుతుంది. ఇక అక్కడున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, జోష్న కన్న తండ్రిని చంపాలని చూసావా? ఆ నేరం దీప మీద నెట్టాలనుకున్నావా? అది మమ్మీ అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర ఇదంతా విని అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మా అమ్మా అంటూ దీప అలాగే కార్తీక్, శివనారాయణ, దశరథ అందరూ కూడా ఇక సుమిత్ర దగ్గరికి వెళ్తారు. ఇక శ్రీధర్, కాసి వీడిని స్టేషన్కి తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టి కేసు ఫైల్ చెయ్యి, వీడి గురించి మనం ఇంకా ఎంక్వైరీ చేయాల్సింది, నేను సిస్టర్ని చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇక సుమిత్రని తీసుకుని అందరూ హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.